ఎక్కడ లేని అలకొచ్చింది. అశుచితో ఉండేటటువంటి వాడు, పీసికన్నులవాడు, కోతి రూపంతో ఉంటాడు. అలాంటి వాడు నా కుమార్తెని కోరి కోరి ప్రార్థన చేస్తే వివాహం చేశాను. వివాహం చేయడం వల్ల ఎక్కడ లేని భాగ్యం పట్టింది నా కూతురు వల్ల ఇతనికి, లేకపోతే ఇతనికేం భాగ్యం ఉంది? ఇలాంటి వాడు కూతురునిచ్చిన మామగారిని నేను సభలోకి నడిచి వస్తున్నప్పుడు లేచి నిలబడలేదు. ఇది ధూర్తతనమా కాదా? మీరు నేను మాట్లాడుతున్న మాటలు చెవిలొగ్గి వినండి అన్నాడు దిక్పాలకుల్ని. అని అన్నాడు. అనయము లుప్త క్రియాకలాపుండు, ఏమీ చేయడు, కూర్చుంటాడు అలా. అనయము లుప్త క్రియాకలాపుండు, మానహీనుండు, బట్ట కట్టుకోడు, మానహీనుండు, మర్యాద లేనివాడు, మర్యాద తెలియదు. మత్త ప్రలాపుండు, ఏమిటో వదరుతుంటాడు, ఏమిటో మాట్లాడుతుంటాడు, మత్త ప్రలాపుండు. భూత ప్రేత పరివృతుండు, భూతప్రేతములన్నీ ఆయన చుట్టూ ఉంటాయి. దిగంబరుండు, వస్త్రం లేకుండా తిరుగుతూ ఉంటాడు దిశములతో, కాబట్టి దిగంబరుండు. పైగా తామస ప్రమథ భూతనాథుండు, తామసికమైనటువంటి ప్రమదగణములన్నీ ఆయన చుట్టూ తిరుగుతూ ఉంటాయి, భూతగణములను. తామస ప్రమథ భూతనాథుండు. అస్థి భూషణుండు, భూతిలిప్తుండు, ఒంటికి శవభస్మ రాసుకుని ఉంటాడు. దానికి తోడు అస్థిభూషణుండు, పుర్రెలమాల ఎముకలమాల మెళ్ళో వేసుకుంటాడు. ఇవన్నీ చాలవన్నట్లు ఉగ్ర పరేత భూ నికేతనుండు, శ్మశానంలో తిరుగాడుతుంటాడు. ఉగ్ర పరేత భూ నికేతనుండు, నష్ట శౌచుండు. ఇంకా అటువంటి వాడికి శౌచం ఎక్కడుంది? కాబట్టి శౌచం లేదు. అన్నిటినీ మించి వితత స్రస్త కేశుండు, జుత్తెప్పుడు దువ్వుకోడిలా విప్పేసుకుని ఉంటాడు, లేదా ఓ జటాజూటం ఇలా ముడేసుకుని ఉంటాడు. వితత స్రస్త కేశుండు. దుష్టహృదయుండు, మంచి హృదయం కాదు దుష్టహృదయం, దుష్టహృదయుండు. ఉన్మత్తనాథుండు, ఉన్మత్తులు అంటే పిచ్చివాళ్ళు, పిచ్చివాళ్ళకందరికీ నాయకుడు, పెద్ద పిచ్చాడు. ఇలాంటి వాడికి శివుడేమిటి? శివుడంటే మంగళప్రదుడు, శివుడంటే శుభాలిచ్చేవాడు. అసలు ఇతని దగ్గర ఏముంది శుభమైన గుణం? ఒక్కట్లేదు. ఒక్క మంచి గుణం లేని ఇతనికి శివుడను ప్రమాదం ఎట్లు కలిగే? ఈయనకి శివుడని పేరు ఎవరిచ్చారు? ఇతను శివుడే కాదు.